అందరికీ నమస్కారం అండి. అందరికీ గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు. మేమైతే మా ఇంట్లో ఇలా వినాయక చవితి సెలబ్రేట్ చేసుకున్నామండి. ముందుగా ఒక విస్తరైతే వేస్తాము. పూర్వకాలంలో మనకు విస్తరి కుట్టే ఆకులు దొరికేవి, దాంతో విస్తర్లు కుట్టే వాళ్ళము. ఇప్పుడైతే దొరకట్లేదు. ఇలా పేపర్ ప్లేట్ అయితే పెట్టాను నేను. అందులో బియ్యం అయితే పోసాను. బియ్యం పోసిన తర్వాత మట్టి విగ్రహం అయితే తెచ్చుకున్నాం మేము ఈసారి. ఆ తర్వాత పువ్వులు అయితే పెట్టాను దేవుడికి. తర్వాత పండ్లు కూడా పెట్టాను దేవుడికి. గంధం పెట్టి బొట్టు అయితే పెట్టాను. ఆ తర్వాత ఇంకా వస్త్రం వేశాను. ఇక అన్ని రకాల పత్రులు అయితే తీసుకొచ్చారు మా వారు. ఇంకా మెయిన్గా గరిక అయితే పెడతాము వినాయకుడికి. గరికతో పాటు అన్ని రకాల పత్రులు కూడా స్వామివారికి నేను ఇలా అలంకరించాను. ఇంకా మా ఇంట్లో అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాను. మేమైతే వినాయకుడికి పరమాన్నం మరియు ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెడతాము. ఇంకా మొక్కజొన్న కంకులు కూడా పెడతాము. ఆ రోజైతే మేము బచ్చల కూరలో ఊనగాయ వేసి వండుకుంటాము. ఇంకా పొట్లకాయ దప్పడం లేక పొట్లకాయతో పెరుగు పచ్చడి అయితే చేసుకొని తింటాము. స్వామివారికి మాత్రం ఉండ్రాళ్ళు పాయసం కంపల్సరీగా నైవేద్యం అయితే పెడతాము. ఇప్పుడు నేను వినాయకుడి వ్రత కథ చెప్తాను, వినండి. కథ అందరికీ తెలిసిందే, కానీ మన పిల్లలకి భవిష్యత్తులో వినడానికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేనైతే వినాయకుడి కథ చెప్తున్నాను. పూర్వకాలంలో గజాసురునికి ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని కుక్షిలో అంటే కడుపులో ఉండిపోయాడు. శివుని జాడలేక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. అప్పుడు బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వాని వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు సంతోషించిన వాడై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుక గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు, గజాసుర, పరమశివుడు లేక ముల్లోకాలు అల్లాడిపోతున్నవి. నీవు నీ కుక్షియందు నిక్షిప్తం చేసుకున్న శివుణ్ణి తనకిమ్మని కోరుకున్నారు. మాట మార్చకుండా గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చి శివుణ్ణి పరిగ్రహించాడు. అంతటా ఆ గజాసురుడు, శివ, నీవు నా శిరస్సుకు గణ్యతను చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకుంటాడు. సరే అన్నాడు ఆ సర్వేశ్వరుడు. బ్రహ్మ, విష్ణు, శివ, ఇంద్రాదులు దేవలోకానికి బయలుదేరారు. ఇక వినాయకుని జననం. పరమేశ్వరుడు వస్తున్నాడన్న వార్త కైలాసంలో పార్వతికి తెలిసి అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని అభ్యంగన స్నానానికి తయారయ్యింది. తన వంటికి నలుగు పెట్టుకున్న పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తి వల్ల పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలా ఉంచి ఎవ్వరినీ లోపలకు రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. గజాసురుని నుండి విముక్తిని పొంది కైలాసానికి వచ్చిన శివుడు లోపలకు వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికే అధిపతినని, పార్వతి భర్తనని చెప్పాడు శివుడు. నువ్వెవ్వరివైనా వెళ్ళడానికి వీలు లేదన్నాడు ఆ బాలుడు. వాద ప్రతివాదాలు పెరిగాయి. పట్టుదల పెరిగి శివునికి కోపం హెచ్చింది. ప్రమదగణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. ఇక తాళలేక శివుడు త్రిశూలంతో బాలుడి శిరస్సును ఖండించాడు. పార్వతి వచ్చి నిర్జీవుడై ఉన్న బిడ్డణ్ణి చూచి, నాథా, పసివాణ్ణి ఇంత దారుణంగా హింసిస్తారా అని రోధించింది. శివుని మనస్సు ఆర్ద్రమయ్యింది. తన తొందరపాటుకు చింతించాడు. నీ బిడ్డణ్ణి బ్రతికిస్తానని పార్వతికి మాట ఇచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పరున్న వాని శిరస్సును తెమ్మన్నాడు. ఆ పరివారం ముల్లోకాలు గాలించారు. ఎక్కడ ఏ ప్రాణి కూడా దొరకలేదు. వెదకగా వెదకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకొని మరణస్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుని శిరస్సును తెచ్చి బాలిని మొండానికి అతికించి సజీవుణ్ణి చేశారు. పార్వతి ఆనందించింది. వినాయకుణ్ణి గజముఖం గలవాడని, గజాననుడని, వినాయకుడని, లంబోదరుడని పరిపరి నామాలతో పార్వతీ తనయుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుతున్నది. ఇదండి వినాయకుని జననం కథ. విన్నారు కదా. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇక మేమైతే సాయంత్రం కూడా దీపారాధన చేసుకొని దేవుడికైతే పూలు పండ్లు నైవేద్యంగా పెట్టుకొని ఇక మేము పీఠాన్ని అయితే కొంచెము జరుపుతాము. ఎందుకంటే తెల్లవారే మన కాలనీ వినాయకుడి దగ్గర తీసుకెళ్ళి మేము విగ్రహాన్ని అయితే పెడతాము. ఎందుకంటే రోజు ఉదయం సాయంత్రం అక్కడ పూజలు చేస్తారు కదా, ఆ పెద్ద వినాయకుడితో పాటు మా వినాయకుడు కూడా పూజలు అందుకుంటారన్న ఉద్దేశంతో మేమైతే తెల్లవారి వినాయకుడిని తీసుకెళ్ళి మా కాలనీ వినాయకుని మంటపంలోనైతే పెడతాము. మాతో పాటు ఇంకా అందరూ కూడా కాలనీ వాసులందరూ కూడా తెచ్చి పెడుతుంటారు. ఇలా పెట్టడం మా ఇంట్లో ఆనవాయితీ అండి.
ఇక ఎలుకలకి పెట్టడానికి ఇంతకు ముందైతే విస్తర ఆకులతో డొప్పలు కుట్టే వాళ్ళము. ఇప్పుడైతే మా ఇంట్లో మందారాకులతో నేనైతే డొప్పలు కుట్టాను. ఐదు డొప్పలల్లో ఐదు ఉండ్రాలు పెట్టి కొంచెం పరమాన్నం అయితే పెట్టాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి.